నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. అనుకున్నదే జరిగింది. అయితే జరగబోయే తలుచుకుంటే మాత్రం ఖచ్చితంగా భయంతో వణికిపోవాల్సినటువంటి పరిస్థితి. అమెరికాలో ప్రస్తుతం ఇదే టాక్ వినిపిస్తోంది. ఉద్యోగుల్లో పెద్ద ఎత్తున ఇవాళ కాలరాత్రులు గడుపుతున్నటువంటి పరిస్థితులు అక్కడ ఉన్నాయి. Department of government efficiency, so సింపుల్గా చెప్పాలంటే DOGE ప్రాజెక్ట్ అంటే డోగ్. ఎన్నికల ప్రచారం నుంచి ట్రంప్ పదే పదే ప్రస్తావిస్తున్నటువంటి మాట ఇది. అనుకున్నట్లుగానే ఈ ప్రాజెక్టు బాధ్యతలను ఎలన్ మస్క్ అప్పచెప్పారు ట్రంప్. మరి ఇప్పుడు మస్క్ ఏం చేయబోతున్నారు? ఉద్యోగులకు ఇక పీడ కలే అని మస్క్ ఎందుకు అంటున్నారు? అసలు ఈ ప్రాజెక్ట్ DOGE ఏంటి, దాని టార్గెట్ ఏంటి, లక్షల ఉద్యోగాలు ఎందుకు ఉష్కాకి అవ్వాల్సినటువంటి పరిస్థితి ఒకసారి మనం ఇన్డెప్త్గా చూద్దాం. సో మీరు కూడా DOGE ప్రాజెక్ట్ అంటే డోగ్ ప్రాజెక్ట్కి పైన మీ అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేయండి. అమెరికాలో ఎటువంటి పరిస్థితులు నెలకొనే అవకాశాలు ఉంటాయి కూడా మీరు చెప్పండి. అయితే వాస్తవానికి మ్యాటర్లోకి వెళ్తే అమెరికా ఎన్నికల్లో అద్భుత విజయం సాధించినటువంటి ట్రంప్ అధ్యక్ష బాధ్యతలు చేపట్టడానికి ముందే తన మంత్రివర్గాన్ని సిద్ధం చేసుకునే పనిలో పడ్డారు. ఎన్నికల్లో తనకు మద్దతుగా నిలిచినటువంటి, గెలిచినటువంటి వారందరికీ కూడా తగినటువంటి పదవులు కేటాయిస్తూ దాదాపుగా ప్రతిరోజు ఆయన నుంచి ఒక ప్రకటన వినిపిస్తోంది. ఇక ట్రంప్ విజయం కోసం అందరికంటే ఎక్కువ కష్టపడినటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారు అంటే ఎలన్ మస్క్. దాదాపుగా $120 మిలియన్ విరాళం ఇవ్వడమే కాదు, వ్యాపారాల్లో ఎంత బిజీగా ఉన్నా ట్రంప్ కోసం ప్రచారాలు నిర్వహించారు ఎలన్ మస్క్. ట్రంప్ గెలిచారు అంటే ఒక రకంగా ఆ క్రెడిట్ అంతా మస్క్కే ఇవ్వాలి అనడంలో ఎలాంటి సందేహం లేదు. అలాంటి మస్క్కు ట్రంప్ కీలక బాధ్యతలు అప్పచెప్పారు. మస్క్తో పాటుగా మరో వ్యాపారవేత్త, రిపబ్లికన్ పార్టీ నాయకుడు వివేక్ రామస్వామికి ప్రాజెక్ట్ DOGE అంటే డిపార్ట్మెంట్ ఆఫ్ గవర్నమెంట్ ఎఫిషియన్సీ బాధ్యతలు అప్పచెప్పారు. అంటే ఎన్నికల ప్రచారం నుంచి ఈ ప్రాజెక్టు గురించి ట్రంప్ విపరీతంగా ప్రచారం చేశారు. ఇప్పుడు మస్క్ చేతికి అప్పగించారు. ఇది ఖచ్చితంగా ఫెడరల్ ప్రభుత్వం చరిత్రలో సరికొత్త శకంగా మారబోతుందని రిపబ్లికన్ పార్టీ నేతలు అంటున్నారు. అంటే ప్రాజెక్టు డోజ్ అనేది కొంత ఫెడరల్ ప్రభుత్వంలో సరికొత్త అధ్యాయం. ఈ కొత్త డిపార్ట్మెంట్ ప్రభుత్వ పనితీరులో జోక్యం చేసుకోకుండా బయట నుంచి సలహాలు సూచనలు ఇస్తూ ఉంటుంది. అమెరికాలో దాదాపుగా 250వ సంవత్సర వార్షికోత్సవం వరకు అంటే దాదాపుగా జూలై 4, 2026 వరకు కూడా ప్రభుత్వం చేయాల్సినటువంటి మార్పులు, ప్రభుత్వ వ్యయం తగ్గింపుపై డోజ్ ఒక ప్రణాళికను రూపొందిస్తుంది. దీంతో దేశ ఆర్థిక వ్యవస్థకు బలం చేకూరుతుందని, అమెరికా జనాలకు 250వ స్వతంత్ర వార్షికోత్సవానికి తమ ప్రభుత్వం ఇచ్చే కానుక అని ట్రంప్ అంటున్నారు. అంటే ఈ ప్రాజెక్టు ద్వారా నూతన ఆర్థిక విధానాలను రూపొందించాలని, అమెరికా ఆర్థిక వ్యవస్థను పటిష్టపరచాలని ట్రంప్ ఆశిస్తున్నారు. ఇక ఫెడరల్ ఉద్యోగుల తీరు మీద ట్రంప్ చాలా కోపంగా ఉన్నారు. అమెరికా జనాలు సొమ్ము వృధా అవుతోందని ఆరోపించారు. ఇక ఉద్యోగాలు తీసేయడంలో స్పెషలిస్ట్ అయినటువంటి ట్రంప్ ఇక ఆర్థిక భారం తగ్గిస్తారని ప్రకటనలు చేస్తున్నారు. దీంతో లక్షల ఉద్యోగాలు హుష్కాకి అయ్యే అవకాశాలు కనిపిస్తున్నట్లుగా చర్చలు జోరుగా సాగుతున్నాయి. సో ఇప్పుడు డోజ్ ప్రాజెక్ట్ మాత్రమే కాదు, అమెరికా విదేశాంగ విధానాల్లో కూడా మస్క్ కీలక పాత్ర పోషించడం ఖాయమని తెలుస్తోంది. పుతిన్ మీద చేసినటువంటి కామెంట్లే ఎగ్జాంపుల్గా ఖచ్చితంగా అనిపిస్తూ ఉన్నాయి. సో ఖర్చులు తగ్గించడం, తక్కువ ఖర్చులతో పనులు కానిచ్చేయటం మస్క్ తెలిసినంతగా మరెవరికి తెలియదు. ఆర్థిక వ్యవస్థ బలపడాలంటే తాత్కాలికంగా కొన్ని కష్టాలు తప్పవంటూ మస్క్ చేసినటువంటి కామెంట్స్ ఇప్పుడు మళ్ళీ రీసౌండ్ ఇస్తున్నాయి. ఖర్చు ఎక్కువ అనుకుంటే నిర్దాక్షిణ్యంగా ఉద్యోగాలు తీసే మస్క్ ఇప్పుడు ఏం చేయబోతున్నారు? లక్షల ఉద్యోగాల్లో ఇక గాల్లో కలిసినట్లయినా? విదేశాంగ విధానాల్లో కూడా మస్క్ వేలు పెట్టబోతున్నారా? జరుగుతున్నటువంటి పరిణామాలన్నీ చూస్తుంటే వీటన్నిటికీ అవుననే సమాధానం వస్తుంది. మీరు కూడా ఈ ప్రశ్నలన్నిటికీ మీ కామెంట్ రూపంలో కింద కామెంట్ బాక్స్లో సమాధానం చెప్పండి. For more videos please watch hashtag.